సంబంధించినవన్నీ కూడా ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళని గెలవకుండా చేస్తున్నారు, వాళ్ళను మంత్రులు కాకుండా చేస్తున్నారు, ఎమ్మెల్యే కాకుండా చేస్తున్నారు. టికెట్లన్నీ ఒకే వర్గానికి, ధనిక వర్గానికి టికెట్లు ఇచ్చుకొని మొత్తం ఈ రాష్ట్రాన్ని ఏంటంటే ఆక్రమించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ఆక్రమణవాదము గత అనేక సంవత్సరం స్వాతంత్రం వచ్చిన కానించి కొనసాగుతుంది. బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ కూడా చేసేది ఆక్రమణవాదమే కదా. అంటే ఏంది, బీసీలకు దక్కాల్సిన టికెట్లను, అదేవిధంగా ఇతర ముస్లింలకు దక్కాల్సిన టికెట్లను, మహిళలకు ఇవ్వాల్సినటువంటి టికెట్లను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ధనికులు, కాంట్రాక్టర్లు, పెట్టుబడిదారులు అందరూ కలిసి ధనికులకే టికెట్లు ఇచ్చే విధంగా వాతావరణాన్ని సృష్టించి ఒకే వర్గం వాళ్లకు టికెట్లను పంపిణీ చేస్తున్నారు. అది కూడా ఆక్రమణవాదమే, అది కూడా సామ్రాజ్యవాదమే, అది కూడా కొల్లగొట్టడమే. ఇక్కడ నేటివ్గా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి బడుగు బలహీన వర్గాలు అనేక కులాల పేర్లతోటి, సమూహాల పేర్లతోటి జీవిస్తున్నారు. ఇప్పుడు ముదిరాజులు 9.5-10% జనాభా ఉంది. కానీ 9-10% జనాభా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వడానికి టీఆర్ఎస్ సిద్ధంగా లేదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు, లేదంటే బీజేపీ పార్టీ సిద్ధంగా లేదు. గౌడుల జనాభా కులాల రూపంలో, సమూహాల రూపంలో గ్రామాలలో లక్షలాది మంది జీవిస్తున్నారు. యాదవులు సమూహాలుగా జీవిస్తున్నారు. రజకులు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, సంచార బీసీ కులాలు ఉన్నాయి, యాచక కులాలు ఉన్నాయి, వలస కులాలు ఉన్నాయి. మరి ఈ కులాలన్నీ పెద్ద మొత్తంలో ఇదే రాష్ట్రంలో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలే, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళే. కానీ వీళ్లకు దక్కకుండా కొన్ని కులాలు బలవంతంగా ఎదిగి భూస్వామ్య కులాలుగా గతంలో ఉండి తర్వాత ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెట్టుబడిదారులుగా ఎదిగి కార్పొరేట్ సెక్టర్గా ఎదిగి మొత్తం వందల కోట్లు ఒక్కొక్కరి చేతుల్లో పోయి ఇప్పుడు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ను, అదేవిధంగా బీజేపీని శాసిస్తున్నారు. ఇది కూడా ఆక్రమ. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మొత్తం ఏందనంటే కొన్ని పార్టీల ద్వారా కొన్ని కులాలకే మొత్తం ఏందనంటే అధికారాన్ని కట్టబెడుతున్నారు. ముఖ్యమంత్రి పదవులన్నీ వాళ్ళే కదా. అంత ఇప్పటి వరకు బీసీలకు ముఖ్యమంత్రి పదవులు లేవు, ఎస్సీలకు ముఖ్యమంత్రి పదవులు లేవు, గిరిజనులకు ముఖ్యమంత్రి పదవులు లేరు, మహిళలకు ముఖ్యమంత్రి పదవులు లేరు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు, ఇక్కడ లేరు. మూడు కులాలే కదా. వీళ్ళు కూడా అంతే కదా. ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాళ్ళు మన బంధువులు, మన చుట్టాలు, మన దగ్గర వాళ్ళు, మన కులస్తులు అని మనం చెప్పుకుంటుంటే ఈ వీళ్ళే, ఈ తెలంగాణ వాదులే రాజకీయ రంగాన్ని, కాంగ్రెస్ పార్టీని మొత్తం కబ్జా పెట్టారు కదా. మొత్తం అసెంబ్లీని అంతా కబ్జా పెట్టారు కదా. బ్యూరోక్రసీ సెక్రటేరియట్ నిండా వాళ్ళ అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, కొన్ని వర్గాల ఉద్యోగస్తులే ఉన్నారు కదా. మరి ఇది కూడా ఆక్రమణవాదమే. ఇది కూడా, దీన్ని కూడా ఓడించాల్సిన, దీన్ని కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. సమానత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కాన్షీరామ్ గారు కానీ, అంబేద్కర్ కానీ, మాలాంటి వాళ్ళని కానీ మేము కోరుకునేది ఏంటి అంటే అసలు ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్లకు వాటా లేదు, గౌరవం లేదు, ప్రాధాన్యత లేదు.